pawan kalyan గారి తీర్థయాత్రల గురించి ఏం చెప్తావు?
కుంభమేళాకి వెళ్ళారు కదా, ఎలా చూస్తున్నారు అన్న?
అదే పవన్ కళ్యాణ్ గారు కుంభమేళాకి వెళ్ళారు.
ఉమ్,
దేనికి పోయారంటే చాలా మంది కూడా అడుగుతున్నారు, రకరకాల ట్రోల్ అవుతుంది.
ఉమ్,
అన్న జం ఆయన జంజం వేసుకొనేసి స్నానం చేస్తే జంజం ఓపడింది
ఆయన దేనికి అదే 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 ఇదంతా దేని కోసం?
ఉమ్,
రాష్ట్రం బాగుపడాలని, దేశం అభివృద్ధి చెందాలని, ఆయన ప్రజల కోసం బతికే మనిషి, ఆయన పేద ప్రజల కోసం కష్టపడి పనిచేసి మనిషి.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి కుంభమేళ పోయాడు, స్నానం చేసాడు.
ఉమ్,
పైగా ఏంటంటే దీక్షలు ఒక దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచి ఆయన దీక్షలోనే అన్నాడు ఆయన.
ఉమ్,
కాబట్టి ఇవన్నీ దేనికి చేస్తున్నాడంటే ఆయన ప్రజల కోసం చేస్తున్నాడు.
ఉమ్,
చాలా మంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి పొట్టని రకరకాల ట్రోల్ అనమాట.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఆ పొట్ట మీద ట్రోల్ దేని చెప్పండి?
ఆ,
అదేదో ఏదైనా మంచి మంచి విషయాల మీద మాట్లాడితే బాగుంటుంది.
ఆ, అవును.
దాని మీద ట్రోల్ వేసి రకరకాలుగా మాట్లాడి ఆ ట్రోల్ చేసిన వాళ్ళని మళ్ళీ వాళ్ళని ఎందుకు నేను చెప్పలే, వాళ్ళనైతే ప్రజలు ఎవరు ఎవరో వదిలిపెట్టరు, కొడతారు వాళ్ళని.
ఆ, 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 ఆ,
పైగా కొట్టిందే కాకుండా అవన్నీ వేస్ట్ అయ్యి ఆ ఏదో ట్రోల్ చేసే బదులు ఆ టైం మొత్తం దానికి కేటాయించే బదులు
ఓకే. ఆ,
అంటే ఆయనకి ప్రజలు సో ప్రజలు ఆయనకి ఓట్లేసి గెలిపిస్తే ఆయన మీద తీర్థయాత్రలో పోతున్నాడు.
మంచి చేస్తే బెటర్. ఇంకేదన్నా అదే లేదు లేదు అదే అదే అది ఏంటంటే తీర్థయాత్రలు పోయింది దేనికి? దీక్ష. ఆ దీక్ష కూడా దేనికి చెప్పాడు క్లారిటీగా,
ఆ,
సో ఫైనల్ గా
ఇది దేశం కోసం చేస్తున్నాం అని దీక్ష,
ఆ,
సో జగన్ జగన్ గత మూడు రోజులుగా బయట తిరుగుతున్నాడు, ఆయన ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది,
పది మందికి మంచి చేయాలని.
ఏ ఎవడ్రా బాయ్ ఆడిని
అవును,
జగన్ టూ పాయింట్ వస్తున్నాడు అంటున్నాడు.
తోలుకొచ్చేది?
అది ఏంటంటే జగన్ గారు ఏంటంటే ఆయన కూడా ఆయన
అవుడాగాడు.
ఉమ్,
తగ్గట్టు ఆయన ఏ కాన్స్టిట్యూన్సీ పోవడం, అక్కడ పేదవాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడడం, ఎవరైనా అంతే.
ఉమ్, ఉమ్.
నారా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి కొణిదెల కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వింటారు. అది మన ప్రత్యక్షంగానే పరోక్షంగా ప్రత్యేకంగానే పరోక్షంగా కానీ నారా లోకేష్ గారు ఎవరి మాట వింటారు?
అంటే
తండ్రి గారి మాట వింటారు. అలాగే డిప్యూటీ సీఎం గారు ఉన్న కొణిదెల పవన్ కళ్యాణ్.
కొంత కొంతమంది
కొణిదెల పవన్ కళ్యాణ్ ఎవరు? హైదరాబాద్ నుంచి వెళ్ళిన అవును
అవునన్న కొంతమంది నాయకులే, టీడీపీలో ఉన్న నాయకులే ఆ, పవన్ కళ్యాణ్ విమర్శించడం, కానీ తొక్క తొక్కడానికి చూడడం అట్లాంటివి చేస్తున్నారన్న.
లేదన్నా, ఇప్పుడు మనకి ఏంది అంటే మనకి సపోర్ట్ ఇచ్చింది ఎవరు అంటే టీడీపీకి వెళ్ళడానికి కారణం ఎవరు? పైనుంచి సపోర్ట్ ఇచ్చింది ఎవరు? కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అది ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఏమైనా అనుకోండి, పరోక్షంగా అయితే మనకు తెలిసింది ఏంటంటే టీడీపీకి వెళ్ళడానికి కారణం మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తి, టీడీపీ నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వ్యక్తి, బాపట్లో బాపట్లో పుట్టిన వ్యక్తి, మాది బాపట్ల.
అన్న, మహాకుంభమేళాకి పవన్ కళ్యాణ్ గారు పోతే ట్రోల్ చేస్తున్నారు అన్న.
ఎందుకు టోల్ చేస్తారు భయ్? ఎందుకు టోల్ చేస్తారు?
అంటే ఆయన పర్సనాలిటీ.
కుంభమేళా అంటే మహాకుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల కిందట వచ్చిన ప్రొడ్యూసర్.
బాబాయ్ జరుగు.
అది ఎప్పుడు వచ్చిందో ఎవరికి తెలియదు మనకి.
అయ్యే బాబాయ్.
ఆగే కాక
అతను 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 భార్యతో అతని కొడుకుతో వెళ్ళారు.
అతను అతని భార్యతో అతని కొడుకుతో వెళ్ళారు.
అన్న హాయ్ అన్న.
ఆయన
ఆయన కుంభమేళాకి పవన్ కళ్యాణ్ వెళ్తే అక్కడ ట్రోల్ చేస్తున్నారు అన్న కొంతమంది వైసీపీ నాయకులు, వాళ్ళ మీద ఏం చెప్తారు అన్న?
సో కుక్కలు అనేవి ఎప్పుడు ట్రోలింగ్ చేసుకుంటూనే ఉంటాయి అన్న. లైక్ సింహాని లైక్ కొంచెం తక్కువ చేసి మాట్లాడినా సింహం రేంజ్ తగ్గదు. అట్లాంటి వాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గురించి ఎంత కీచంగా మాట్లాడినా మీరు ఏదో లైక్ బయట ఉండి చేస్తారు కానీ మీరు ఒక్కసారి కెమెరాలో మీరు దొరికితే లైక్ మీరు కనిపించకుండా చేస్తారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతమంది మేము వెయిట్ చేస్తున్నాము. సో ఆయన పొట్ట గురించి దాని గురించి దీని గురించి మాట్లాడతారు కదా. ఆల్రెడీ తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీని ఏలినోడు, ఆ ముగ్గురు నలుగురు పిల్లలుండ్రు, ఆ ఆంధ్ర రాజ్యానే వెళ్తున్నాడు. ఇంకా పొట్ట లేకుంటే ఏముంటది? ఒకవేళ సిక్స్ ప్యాక్స్ ఉంటేనే సీఎం పదవి ఇస్తా అని చెప్పేసి అన్నారా, లేకపోతే సిక్స్ ప్యాక్స్ ఉంటేనే లైక్ ఒక మనిషికి క్యారెక్టరైజేషన్ ఇస్తారని చెప్పేసి అన్నారా? సో ఎట్లా చూసుకున్నా సరే లైక్ కుక్కలు రోడ్ సైడ్ కుక్కలు మురిగినట్టే వీళ్ళు మురుగుతారన్న. అది సింహం, అది అడవిలో తిరిగే ఒక పులి కాబట్టి లైక్ అవన్నీ ఇవన్నీ ఏమంటారు, ఏం జరుగుతున్నా సరే ట్రోల్ జరుగుతున్నా సరే పట్టించుకోరు. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు మేమున్నాం. ఒక్కసారి భయ్యా మీరు మాకు కనిపిస్తే ఇంకోసారి మీకు ట్రో ట్రోల్ చేయడానికి లైక్ సిస్టమ్ పట్టుకోవాలంటే మీకు చేతులు లేకుండా చేస్తామని చెప్పేసి ఓ పవన్ కళ్యాణ్ అభిమానిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే గిట్టుబాటు ధర రాలేని చెప్పేసి అక్కడ రాద్ధాంతం చేస్తున్నారు పవన్ మన జగన్ గారు, సో దాని మీద ఎలా మాట్లాడారు?
అవన్నీ ఉట్టి మాటలన్నా, ఏదో ఒకటి చెప్పేసుకుని ఫేమ్ అయిదాము, లైక్ ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎడుకో అట్లా నేను ప్రజల లోపలికి వచ్చినా అని చెప్పేసి అట్లాంటి మాటలు మాట్లాడతానని చెప్పేసి అని లోక అంత ధైర్యం ఉన్నోడు అంత ఉన్నోడు అయితే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడాలి, ఆ జనాల లోపలికి వచ్చి మాట్లాడాలి. అట్లాంటివి ఏం చేస్తలేడు కాబట్టి జైలుకే నా దారి అన్నట్టు జైలుకి ఏడ పోతా అని చెప్పేసి భయపడుతున్నాడు కాబట్టి ఎలా చూసుకున్నా సరే లైక్ ఏదో కవర్ డ్రైవ్ చేసుకోవడానికి అట్లా మాట్లాడుతున్నానని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
ఓకే, అంటే అసెంబ్లీకి రాకుండా ఇక్కడ ధర్నాకి వెళ్ళి ధర్నా చేయడం, అక్కడ అంటే అక్కడ ఎలో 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 లేదు అంట, మరి అయినా పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయినా కూడా ఆయన వెళ్ళి ధర్నా చేయడం, ఆయన మీద అరెస్ట్ కేసు కూడా బుక్ అయిందన్న జగన్ గారి మీద.
సో the రోజులు దగ్గర పడ్డాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు అన్న. సో ఇట్లాంటివన్నీ చేస్తున్నానంటే ఏదో ప్రజల మధ్యలో పోతే ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు అనుకుంటుంది కానీ లోపల భయం అదే ఉంది. లైక్ ఎప్పుడెప్పుడు జైలుకు పంపించేశారని చెప్పేసి ఒక ఏమంటారు ఒక నెల నెలలో ఒకసారి రెండుసార్లు కనిపించకపోయినా అది మళ్ళీ వ్యతిరేకంగా మారిపోతుంది అని చెప్పేసి అట్లా వచ్చేస్తుండు. సో కంపల్సరీ తప్పు చేయని చంద్రబాబు నాయుడే జైలుకు పోయిండంటే తప్పు చేసిన జగన్ కంపల్సరీ జైలుకి వెళ్తాడన్న కంపల్సరీ. అతనే కాదు అతనితో ఉన్న పాటు కార్యకర్తలు ఎమ్మెల్యేలు కూడా లైక్ పేర్ని నాని అయినా గుట్కా నాని అయినా సరే ఎవరైనా సరే అందరు వెళ్ళాల్సిన.
అంటే రైతుల కోసం పోరాడితే మమ్మల్ని మా మీద కేసులు పెడతారు, అరెస్ట్ కేసు పెడతారు అని చెప్పేసి జగన్ గారు అంటున్నారు, దాని మీద చెప్తారా?
నీకు అంతగానం అంత ప్రేమ ఉంటే లేకపోతే అంతగానం ఉంటే మనం ఫస్ట్ నుంచి కొట్లాడాలి కదా. ఎప్పుడైతే వీళ్ళు లైక్ కూటమి ప్రభుత్వం బయటికి వచ్చి మాట్లాడతలేనని ఇట్లాంటి ట్రోల్ చేస్తే నువ్వు వచ్చి బయట మాట బయటకు వచ్చి మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. నువ్వు రైతుల గురించి అంత పట్టించుకున్నావు, నువ్వు ఓడిపోయినా సరే నేను గెలిచినా అని చెప్పేసి నువ్వు చేయాల్సింది. మనం పవన్ కళ్యాణ్ చూసుకుంటే పన్నెండు సంవత్సరాల దాకా ఆయన ఏ ఏ మాట ఆయనకి ఏ సీటు ఇవ్వలేదు. అయినా సరే జనాలు నా వాళ్ళు ప్రజలు నా వాళ్ళు అని చెప్పేసి బయటకు వచ్చేసి లైక్ ఏ రాజకీయం ఏ పదవి లేకుండా కూడా హెల్ప్ చేసిండు. అట్లాంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ?
అన్నీ ఉన్నా సరే ఏం చేయలేకపోయినా జగన్ ఎక్కడన్నా. సో ఎలా చూసుకున్నా సరే ఇది ఒక కవర్ డ్రైవ్ లాంటి షాట్ ఆడుతుండు మన జగన్. సో కంపల్సరీ జైలుకే దారి అన్నట్టు కంపల్సరీ వెళ్తాడన్న.
Thank you.
Thank you.
అంటే అధికారంలో ఉన్న వాళ్ళని గుడ్డలేసి కొడతా ఇట్లా ఈద కొన్ని మాటలు కూడా మాట్లాడాడు. సో pawan kalyan పేరు ఎందుకు తీయలేదు? ఆయనకు భయపడుతున్నాడా? ఎందుకంటే ఆయన గురించి చిన్న మాట మాట్లాడినా కూడా అందరూ కూడా రియాక్ట్ అవుతారు కాబట్టి. సో మీరేమనుకుంటున్నారు?
ఆ! అది అది కూడా కావచ్చు. కానీ అట్లా ఆఫీసర్స్‌ని అట్లా ఆహ్, అట్లా తిట్టడం కూడా కరెక్ట్ కాదండి.
ఉమ్, ఉమ్,
ఆహ్, ఇక సరేలే.
బట్టలు కూడా తీసి కొడతాం.
అదే, అదే, అదే ఇప్పుడు ఆ ఆవేశంలో, కోపంలో అవన్నీ వస్తాయిలెండి.
ఉమ్,
ఇక ఎందుకంటే అది వాళ్ళ కార్యకర్త జైల్‌లో వేశారు కాబట్టి ఆ కోపంలో అది సహజంగా వస్తుంది.
ఉమ్,
ఆహ్, బట్ ఇప్పుడు చూద్దాం ఇక ఫ్యూచర్‌లో ఏమైతదో. ఎందుకంటే ఆ జగన్ గారు కూడా సీఎంగా ఉన్నప్పుడు కూడా మేబీ అతను కూడా సేమ్ ఇప్పుడు ఇప్పుడు ఎట్లయితే ట్రీట్ చేస్తున్నారో ఆహ్, అతను కూడా సేమ్ అలాగే ట్రీట్ చేసి ఉండొచ్చు.
ఆంధ్ర వస్తున్నాడు, మంచి రోజులు
ఉమ్,
ఆహ్, చే- ఇప్పుడు మన సిబిఎన్ గారు కూడా జైలు జైల్లో పెట్టడం, లాయర్తో మాట్లాడడం అవన్నీ చాలా చేశారు కదా.
ఉమ్,
సో ఆయన కూడా అలా చేస్తారు.
ఆంధ్ర వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి.
ఇక ఇవన్నీ పొలిటికల్ డ్రామాగా మనం అట్లా ఊహించుకోవచ్చు. ఎందుకంటే బట్ pawan kalyan గురించి ఇక మాట్లాడట్లేదంటే ఇక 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 వాళ్ళ మనసులో ఏముందో మరి ఇక మనం ఏం చెప్పలేము.
అరే చంటి అబ్బాయి మాట్లాడు జగన్ గురించి అంట. చంపాడు వాళ్ళ డాడీని.
ఆ, అది ఏమన్నా ఉండొచ్చు.
అది చెప్తాడు, వాళ్ళ బాబుని చంపాడండి.
pawan kalyan గారు చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
ఆ!
జ- జగన్ జగన్ గురించి చెప్పు.
బాగుందండి. యాక్చువల్లీ ఆహ్, ఇప్పుడు అది తెలంగాణ. బట్ మేము చూస్తూనే ఉన్నాము. ఇద్దరు కలిసి బాగానే చేస్తున్నారు. బీజేపీతో కలిసి అంతా బాగానే చేస్తున్నారు.
ఓకే.
ఆహ్, మంచి మంచి కార్యక్రమాలు. ఇప్పుడు ఆ pawan kalyan గారు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో నేను విన్నాను మామూలుగానే తెలంగాణ అయినప్పటికీ ఆహ్, ఎక్కడో సమ్ శ్రీకాకుళం సైడ్ ఎక్కడో ఆ విలేజ్లో అంతా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి స్వ- స్వాతంత్రం వచ్చినప్పటికీ అక్కడ లైట్సింగ్ ఏం లేవంట. సో రీసెంట్గా మన వాళ్ళ నియోజకవర్గంలో ఒక లైటింగ్ తీసుకొచ్చి రోడ్డు వేసి అవన్నీ చేసేది అనమాట. అవన్నీ పేపర్ కూడా వచ్చింది. సో pawan kalyan గారు చాలా బాగా చేస్తున్నారండి. అట్నే అట్నే చేస్తూ ఉంటే బాగుంటుంది.
కరెక్ట్, బాగా చెప్పు.